ఏ రోజు కూడా వాళ్ళు నన్ను చేసే కంటెంట్ అన్నారు, they will always be my first audience. ఇది బాగుందిరా, అది బాగుందిరా, ఇది బాగాలేదు, అది బాగాలేదు అని మా ఫాదర్ మదర్ అది చెప్తా ఉంటారు. బట్ నెవర్ అంటే ఎప్పుడు కూడా ప్రెషర్ కానీ, ప్రెషర్ లేనప్పుడు బ్యాడ్ థింగ్ అయినప్పుడు ప్రెషర్ లేనప్పుడు, గుడ్ థింగ్ అయినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్ట్రా ఇది కూడా ఏమి ఉండదు. They are neutral only, everybody is neutral, and I think that's the most beautiful part నాకు, you know because me not having any stress about that and హ్యాపీగా నేను చేసే పని మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటూ వెళ్ళగలగడానికి reason family. Yeah yeah yeah
Super bro. మీ ప్రొఫెషనల్ లైఫ్తో పాటు పర్సనల్ లైఫ్ను కూడా చాలా బాగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నా.
thank you.
అంటే ఆల్రెడీ మీరు ఎంజాయ్ చేస్తున్నారు, కోరుకోవడం ఏముంది కానీ. నాకు ఒకటి తెలిసింది బ్రో, మీకు గౌతమ్ వాసుదేవ్ మీనన్ రేంజ్ లో లవ్ స్టోరీ ఉందని. అదే ఇప్పుడు మొన్నే పెళ్లి చేసుకున్నారని.
ఓకే, అవును.
సో ఏంటి అసలు అప్పుడు ఎలాంటి సాంగ్స్ వినేవారు మీరు లవ్ లో ఉన్నప్పుడు?
అసలు అప్పుడు వేరే వేరే సాంగ్స్ లే, దానికి ఇంకో వెబ్ సిరీస్ తీస్తే వెబ్ సిరీస్ అవుతుంది అదంతా.
మేము ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఫ్యూచర్ లో?
ఏది హారర్ వెబ్ సిరీస్ అవ్వచ్చు అది.
హారర్ అంటారండి బ్రో. ఓహో, అంటే భయానకమైన ప్రేమ,
మధ్యలో కృష్ణుడు భయంకర
భయంకరమైన ప్రేమ. సో What ever.
అట్లా. Yeah,
ఇంకొకటి మీ టర్బో గురించి చెప్పండి.
ఎస్. సో మా పెళ్ళైన తర్వాత he's the best thing that happen to us. మేము వాడిని అరౌండ్ మేము మ్యారేజ్ అయిన థర్డ్ మంత్ ఎప్పుడో తెచ్చుకున్నాం అనమాట. సో ఇంక అక్కడి నుంచి ఒక
తెచ్చుకున్నామంటే వాళ్ళు మళ్ళీ కొడుకో కూతురు అనుకుంటారు.
అలాగే అంటే ఇంకా మేము నిజంగా అలాగే వాడి మా లైఫ్ లోకి ఒక మా తర్వాత ఎవరు వచ్చినా సరే వాడే మా ఫస్ట్ కొడుకు అనమాట ఇప్పుడైతే. యా, సో అంటే ఒక అన్కండిషనల్ లవ్ అనే ఫీలింగ్ ఉంటుంది చూడండి, అది వాటిల్లోనే ఉంటుంది అనమాట. అంటే వితౌట్ ఎనీ భేదభావాలు లేకుండా ఒక ఈక్వేషన్. ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకున్నాం అనుకోండి, నాకేదో మీరు చాక్లెట్ ఇస్తారని నేను మీతో మంచిగా మాట్లాడచ్చు, ఆడికి అలాగే ఉండదు. You know జెన్యున్ ప్యూర్ అన్ని డాగ్స్, ఆల్ డాగ్స్ అంతే.
అవును అవును అవును, విశ్వాసం ఎక్కువ. సో టర్బో అంటే కుక్క, మీరు ఇంకోలా అనుకోవద్దు, అది వైవా అన్న కొడుకు.
కుక్క నా కొడుకు, కుక్క కాదు. ఎస్,
సో ఆల్రెడీ ఇంకా చాలా ఉందన్న మాట్లాడాలని, కానీ నేను రిలీజ్ అయిన తర్వాత ఒక సిట్టింగ్ వేద్దామని వెయిటింగ్.
అదే ఎస్, ఒక సెట్టింగ్ చేద్దాం. ఎస్,
తర్వాత ఇప్పుడు ఈ సినిమా మేమర్స్కి ట్రాలర్స్కి ఎంతవరకు ఉపయోగపడుతుంది?
ఫుల్ పడుతుంది అసలు, మామూలుగా ఉన్న టెంప్లెట్ లోపల ఫుల్ స్టఫ్ వస్తుంది అసలు.
టఫ్. ఓకే. ఆ తర్వాత మీకు సాయి ధరమ్ తేజ్ గారికి ఒక మంచి బాండింగ్ ఉంది.
అవును, అన్నయ్య ఆయన, yeah, is a brother.
సో ఎన్నో రోజుల నుంచి మీ వీడియోలు కానీ ఎప్పుడు అంటే మాకు కూడా ఒక రీఫ్రెషింగ్ ఫీల్ వస్తుంది.
Yeah, అవును అవును అవును, జెన్యున్ పర్సన్.
అంటే ఒక జెన్యున్ ఫ్రెండ్ ఉంటే ఎలా ఉంటుందో అలాంటి ఫీల్ వస్తుంది చూస్తున్నప్పుడు.
యా,
సో ఈ ప్రాజెక్ట్ ఇదంతా మీరు వర్క్ చేస్తున్నప్పుడు కానీ చేసిన తర్వాత కానీ ఆయన ఇచ్చిన అడ్వైజెస్ ఏంటి?
ఏ నీకేం భయం లేదు, ముందుకు వెళ్ళిపో అన్నారు. ఒకటే మాట ఫస్ట్ చెప్పంగానే, అన్న ఇలా అనుకుంటున్నాను, రేపటి నుంచి ఇలా స్టార్ట్ అవుతుంది, మొత్తం అంతా సెట్ చేసి చెప్పారు అనమాట. చెప్తే సూపర్ అని చెప్పి అసలు. అందుకని నాకు ఆ సినిమా ఫస్ట్ లుక్ మేము న్యూయార్క్ టైమ్ స్క్వేర్ లో లాంచ్ చేసాం. మనదే ఫస్ట్ సినిమా ఒక ఫస్ట్ లుక్ అక్కడ లాంచ్ చేయడం కోసం.
అది చాలా లాంగ్ బ్యాక్ చేశారు కదా?
చాలా అరౌండ్ జూన్ లో జూన్ లో ఫస్ట్ లుక్, జూలైలో టీజర్ చేసాం అనమాట. బట్ అదే చెప్పాను కదా, వెదర్ కండిషన్స్ ప్రకారం కొన్ని కొన్ని sequences of the film specific seasons లోనే చేయాల్సి వచ్చింది అనమాట.
అచ్చా అచ్చా.
దాని నైట్స్ కానీ, దాని ఇప్పుడు మాకు మా సెట్ కూడా చాలా డిఫరెంట్ గా, దాని ఫ్లాట్ గ్రౌండ్ ఉండదు, ఇలా ఇంక్లైన్డ్ గ్రౌండ్ ఉంటుంది. అండ్ పైనుంచి చూస్తే, టాప్ వ్యూ చూస్తే సెట్ది ఇటంతా ఫారెస్ట్ ఉండి ఒక కనుబొమ్మ, ఒక I shape లో టాప్ వ్యూ ఉంటది అనమాట. ఇలా అక్కడే భూమి ల్యాండ్ ఉంటది పైనుంచి వస్తే.
Drone shot, aerial shot.
ఆ సో మాకేంటి, టాప్ లైట్ వస్తే షూట్ చేయలేం, డైరెక్ట్ ఇలా పడితే షాడోలు పడతాయి కదా కిందకి. సో ముందు కొన్ని గంటలు, తర్వాత కొన్ని గంటలు ఆ విండో, ఈ టాప్ లైట్ వచ్చినప్పుడు ఇంటీరియర్లు చేయాలి. అట్లా అలా ప్లాన్ చేసి చేసింది. దానివల్ల టైం పట్టింది అనమాట. అండ్ ఏం కంగారు లేదు బ్రో, మంచి కంటెంట్ ఏముంది ఇప్పుడు వెంట వెంటనే చేసేసి ఏం చేసేయాలి
అంటే నాకు టెనెట్ సినిమా ఒకటి అర్థం కాలేదు జీవితంలో, ఇప్పుడు మీరు చెప్పిన ప్రాసెస్ కూడా అర్థం కావట్లేదు, కానీ ఏదో చేశారని తెలుస్తుంది.
చేసాం అంటే పొద్దు జనరల్ గా షూటింగ్ మనం పొద్దున్న ఆరింటి నుంచి ఆరింటి వరకు చేస్తాం.
ఆ, ఆ, ఆ.
పొద్దున్న వెళ్ళి ఎక్కడ కావాలంటే అక్కడ షాట్ పెట్టుకుంటాం కదా. ఇక్కడ అట్లా కాదు, మార్నింగ్ అంతా due to dense forest light కొంచెం ఇలా పడింది మా దాని మీద.
ఉమ్, um, ఉమ్,
ఆ ఉన్న లైట్స్ తోటి చేయాలి. మేము హెవీగా వేరే వేరే లైట్స్ అన్ని నైట్ షూట్స్కి వాడాం, కానీ మార్నింగ్ న్యాచురల్ లైట్ తోటి ప్లే చేశారు డిఓపి.
ఉమ్, ఉమ్,
బ్యూటిఫుల్ వచ్చింది అనమాట. సో ఆ చెప్తుంది ఏంటంటే ఒక ఫోర్ అవర్ విండో ఉండేది, ఫోర్ అవర్స్ టైం ఫ్రేమ్.
ఉమ్, ఉమ్,
ఆ ఫోర్ అవర్స్ టైం ఫ్రేమ్ లో సన్ ఇలా పైన ఫుల్ టాప్ లో ఉండేది.
ఉమ్.
టాప్ లో ఉన్నప్పుడు you cannot shoot, అంటే డార్క్ గా పడతాయి ఫేసెస్, మన షాడోస్ మన మీద పడతాయి అనమాట.
అవును, రిఫ్లెక్ట్ అయిపోయి. ఆ.
సో దానివల్ల ఏంటి, ఇప్పుడు ఏదైనా క్లోజ్ షాట్లు కానీ అవన్నిటికీ మళ్ళీ లైటింగ్లు పెట్టుకుని చేసుకోవాలి. అలా చేయకుండా మేము ఏం చేసేవాళ్ళం, ఇక్కడ షూటింగ్ అవ్వట్లేదు కదా, ఆ ఫోర్ అవర్స్ విండోలో ఇంటీరియర్ షాట్లు కొట్టుకునే వాళ్ళం రూమ్స్ లో కానీ అట్లా అన్నమాట.
ఉమ్. సూపర్ బ్రో, మీరు చెప్తుంటేనే చాలా క్యూరియాసిటీ పెరిగిపోతుంది.
ఇప్పుడు అర్థమైందా బాబు, ఇది టెనెట్ కాదు, ట్యూషన్ క్లాస్ అంత సింపుల్ సబ్జెక్ట్ అది. ఎస్,
ఓకే సార్, బేసిక్గా ఎస్ ఫర్ సుందరం మాస్టర్ అని తెలియదు సార్ ఇప్పటి వరకు. నేను సి ఫర్ సుందరం మాస్టర్ అనుకున్నాను.
అదే నువ్వు మా స్టూడెంట్ అయితే నువ్వు నువ్వు మిరియాల మెట్ట బ్యాచ్ లాగా ఉన్నావంటే.
సో ఆ పక్కన మావాడు కూడా. So end of the day cinema బాగుండాలి, దాన్ని మేము ఆనంద- మేము కూడా ఆనందంగా చూడాలి.
yes యా అవును, టిఎఫ్ఐ బాగుండాలి బ్రో.
టిఎఫ్ఐ బాగుండాలి బ్రో, టిఎఫ్ఐ బాగుండాలి, అది మేము ఏమైపోయినా పర్లేదు. సో ప్రీమియర్కి రెడీగా ఉన్నాం చూడటానికి.
ఎస్ ఎస్
సో మీరు ఎలాగో మేమర్స్కి ట్రోలర్స్కి మంచి స్టఫ్ ఉంది అంటున్నారు కాబట్టి మీకు ఫేవరెట్ హీరో ఎవరు బ్రో?
ఎస్ నాకు చిరంజీవి చిరంజీవి గారు.
So anyway bro, wish you all the very good luck.
Yes, thank you, thank you so much yes
ఒక మంచి బ్లాక్ బస్టర్ అయిపోయి మీరు నెక్స్ట్ ఐదు సినిమాలు తీయబోతున్నారంట. ఈ ఐదు కూడా ఇప్పుడు సుహాస్ గారు ఎలాగో ఒక ట్రాక్ ఎక్కేశారు, ఆ పక్క ట్రాక్ మీరు కూడా స్టార్ట్ చేస్తే సో సస్యశ్యామలంగా ఉంటుంది టిఎఫ్ఐ.
శ్యామలంగా
అంటే ఇప్పుడు సికింద్రాబాద్ స్టేషన్ లో పది ప్లాట్ఫామ్లు ఉంటాయి కదా, ఒక మూడు ఖాళీగా ఉన్నాయి, అవి మీరు ఫుల్ఫిల్ చేస్తే సో ఫ్లో మెయింటైన్ అవుతుంది అంతే.
అంతే, ఎక్కిడమే అంతే.
తమిళ్లో విజయ్ సేతుపతి గారు తర్వాత విడుదల అని ఒక సినిమా వచ్చింది, అందులో మెయిన్ లీడ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్, వీళ్ళందరూ first comedians కదా.
ఎస్, విడుదల, అవును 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 అవును. Yes yes
So and then coming to main lead.
yes
So అలా తెలుగులో అయితే ఎవరు లేరు ఇప్పుడు, ఇప్పుడు ఇప్పుడు ఫుల్ఫిల్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
right yes yes అవును అవును అవును
మీ సినిమా తర్వాత సుహాస్ గారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అంటే ఎక్కువ మంది డేర్ చేసి రావటం లేదు. సో అది మీరు చేసి వచ్చారు. సో డెఫినెట్గా సక్సెస్ అవ్వాలనుకుంటున్నాను.
thank you.
So Sundaram C for Sundaram master అని ఎలా చూడాలి ఆడియన్స్, మా సబ్స్క్రైబర్స్కి చెప్పేసి.
ఇలాగా ఎస్ ఫర్ సుందరం మాస్టర్ కాకుండా సి ఫర్ సుందరం మాస్టర్ అన్నట్టే చూడండి. And Dev bro, I wanted to tell you, you do a great job. You know నాకు రెగ్యులర్ ఇంటర్వ్యూస్ కన్నా I find your things very interesting, లైవ్లీగా ఉంటాయి, ఫన్నీగా ఉంటాయి. ఎందుకంటే మీకు కూడా ఆ చిన్న డిఫరెంట్ పర్స్పెక్టివ్ ఉంది. I think that's why maybe. So thank you so much for you know supporting Sundaram Master and spreading the word. Me personal circles లో కూడా చెప్పండి.
కోవిడ్ లాగా దీన్ని స్ప్రెడ్ చేయక్కర్లేదు, ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది.
అదే వందన్నారా?
అంటే నేను ఎందుకంటానంటే నాది కూడా యూట్యూబ్ కులమే కదా, సో అన్న అన్నది కూడా మన కులమే.
అవును అంతే, అందరూ రే మన కులపోడేరా
సో మేమర్స్, యూట్యూబర్స్, ఇన్స్టాగ్రామర్స్, సో మనం అందరం కలిసి ఇతన్ని ఎంకరేజ్ చేస్తే మనల్ని మన కులపోళ్ళు కూడా తర్వాత ఎంకరేజ్ చేస్తారు.
అందరూ. ఎస్ ఎస్ అందరూ. నేను కూడా అదే బిలీవ్ చేస్తాను బ్రో.
సో అంత
అటు నుంచి ఇటు వచ్చినోడినే నేను, అదొకటే బిలీవ్ చేస్తాను తెలుసా. అటు నుంచి ఇటు ఎలా వచ్చినావు, మన వాళ్ళే తీసుకొచ్చారు నన్ను. సో నేను రాగలిగానంటే అందరూ రాగలరు. ఓన్లీ that me passion, me intent కరెక్ట్గా ఉండాలి, అంతే.
వైవా ప్రాజెక్ట్ ఎంతమంది చూసారో అంతమంది ప్రాజెక్ట్ చూడాలి, థియేటర్లో మంచి కలెక్షన్ రావాలని కోరుకుంటున్నాను బ్రో.
అరే thank you.
సో అండ్ క్లోజ్ చేయాలనిపించడం లేదు నాకు, but I will close this interaction.
Yeah yes
చూసారు కదా ఫ్రెండ్స్, మన బుజ్జి బుజ్జి చబ్బీ చబ్బీ హీరో అయిన viva Harsha అన్న మూవీ రిలీజ్ అవుతుంది twenty third Feb two thousand twenty four. మనందరికీ మెమొరబుల్ డేట్ అండ్ ఆయనకు కూడా.
yes.
So ఆ డేని మరింత సక్సెస్ఫుల్ చేసి మనం ఇంకా మంచి మంచి సక్సెస్ని ఇస్తే మనం కూడా హ్యాపీగా ఉంటాం, ఆయన కూడా హ్యాపీ అవుతారు. సో కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి మనం ఒక సపోర్ట్ చేస్తున్నట్టు అవుతుంది. So until then keep watching our channel. Please do like, share, comment and subscribe to Filmy Hunt. Stay tuned. Dev Tampala signing off.